ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయం పేదల పాలిట పిడుగులాంటి వార్తగా చెప్పవచ్చు. ఇది పిడుగు కంటే ఇంకా ఎక్కువే అని చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయం పూర్తిగా పేదలకు సంబంధించినటువంటిదే. అదే ప్రభుత్వ రేషన్ షాపులను ప్రైవేటు సంస్థలకు ఇవ్వడానికి, అంటే ప్రైవేటీపరం చేయడానికి అవసరమైన విధి విధానాలు, దానికి సంబంధించిన వ్యవహారం మొత్తాన్ని తయారు చేస్తూ రేపు నవంబర్ మూడవ తేదీ నుంచి వాళ్ళకు అప్పజెప్పాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నట్టు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ ఈ ప్రైవేటీకరణలో భాగంగా ఈఓఐని కూడా ప్రకటించడం జరిగింది. ఈఓఐ అంటే ఏంది? ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్. అంటే ప్రభుత్వము ప్రైవేటు వాళ్ళకు అప్పజెప్పుతున్నప్పుడు ఎవరైతే ఆసక్తి గల ప్రైవేటు సంస్థలు కానీ వ్యక్తులు కానీ ప్రభుత్వానికి తమ సమ్మతిని తెలియజేస్తారో దాన్నే ఈఓఐ అంటాం. అది కూడా జరిగిపోయింది. అంటే రేపు మూడవ తేదీ, నవంబర్ మూడవ తేదీ నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ రేషన్ షాపులన్నింటినీ కూడా ప్రైవేటు వ్యక్తుల్లో పెట్టబోతున్నారు. ఇది నిజంగా దుర్మార్గమైనటువంటి నిర్ణయం. ఎందుకంటే ప్రభుత్వము చాలా వాటిని ప్రభుత్వ సం సంబంధించిన వాటిని ప్రైవేట్ పరం చేస్తున్నా సరే ఎక్కడో ఒక చోట మనకెందుకులే, మనకు కొంత ఇబ్బంది కలగదులే అనేటువంటి ఆలోచనలో చాలామంది ఉన్నారు. కానీ ఇది ఏంది, పూర్తిగా పేదలకు సంబంధించినటువంటి ఒక అంశం. ఈరోజు చాలామంది అనుకోవచ్చు గవర్నమెంట్ ఇచ్చేటువంటి బియ్యం ఎవరు తింటున్నారని, కానీ తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రాష్ట్రంలో అటు ఇటు కోటి అరవై ఏడు లక్షల కుటుంబాలుంటే అందులో ఎయిటీ సెవెన్ పర్సెంట్ అంటే దాదాపు కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు రేషన్ కార్డులు కలిగి ఉన్నాయి. రేషన్ కార్డులు కలిగిన ప్రతి ఒక్కరు పేదలంటే పేదలు అవ్వచ్చు కాకపోవచ్చు, అది ప్రభుత్వ పద ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం, మనం తీసుకునే నిర్ణయం కాదు. కానీ వీటిల్లో ఫిఫ్టీ పర్సెంట్ అయినా కూడా ఖచ్చితంగా దాని మీద ఆధారపడే వాళ్ళు ఉండరు. ఇలాంటిది ప్రైవేటు వ్యక్తులు కట్టబెడితే వాని ఇష్టారాజ్యంగా వాడు చేయడమే కాకుండా తూకం కొలత ఇప్పుడు ఇరవై కేజీలు ఇచ్చాడు, వాడు ఇరవై కేజీల్లో వాని ఇష్టం వచ్చినప్పుడు వాడు చేస్తాడు. మనకు కనపడేది ఇరవై కేజీలే, కానీ వాడు చేసే సర్దుబాటు వాడు చేసుకుంటాడు, వాని ఇంట్లో వ్యవహారం కదా. ఇప్పుడు ప్రభుత్వం తరపున రేషన్ షాపులు ఉంటే ఏంది, అక్కడికి వచ్చేసి ఆఫీసర్లు అప్పుడప్పుడు తనిఖీలు ఉంటాయి, ఆ తూనికల కొలతలకు సంబంధించినటువంటి శాఖ చూసుకుంటూ ఉంటుంది, కొంత మానిటరింగ్ అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు పూర్తిగా ప్రైవేటు వాళ్ళ యొక్క ఇష్టారాజ్యం అయిపోద్ది. ఇప్పుడు మన కిరాణా షాపులు చూస్తున్నాం, కిలో చక్కెర కొనుక్కుంటే మన ఇంట్లోకి వచ్చి కరెక్ట్ అయినటువంటి మనం ఒక దాంతో కొలిస్తే తూకం వేస్తే ఎంత వస్తుంది, తొమ్మిది వందల గ్రాములు ఎనిమిది వందల డెబ్బై గ్రాములు వస్తుంది. అలానే ఇవి కూడా జరుగుతాయి. సరే, రేపు అది అమల్లోకి వచ్చినప్పుడు ఎంత ఎట్లా ప్రజల నుంచి ఎంత వ్యతిరేకత వస్తుందని చూద్దాం. అయినా ప్రభుత్వం ఇదేమి విచిత్రమైనటువంటి ఆలోచన, అనాలోచితమైనటువంటి ఆలోచన.
ఇప్పటికే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సంబంధించిన చాలా అంశాలను ప్రైవేటు వాళ్ళకి కట్టబెట్టి చేతులు దులుపుకుంటున్నారు. దాంట్లో భాగంగా చూసినాం రోడ్లు. అంటే రోడ్లు అంటే సహజంగా ఏ నేషనల్ హైవేస్, స్టేట్ రోడ్స్, లేదు కొంతవరకు ఎక్కువగా డిస్టెన్స్ ఉండేటువంటి డిస్టిక్ రోడ్స్ కూడా పీపీపీ మోడల్లో డెవలప్ చేస్తున్నారు. అయినా కొంత ఇబ్బంది లేదనుకోవచ్చు. చివరికి ఇల్లు, మండల్ రోడ్స్, విలేజెస్ రోడ్స్ కూడా పీపీపీ మోడల్లో మేము డెవలప్ చేస్తామని ఒక నిర్ణయం తీసుకున్నారు. మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వం తరపున తెస్తే వాటి అన్నింటిని కూడా ప్రభుత్వ వ్యక్తులు కట్టబెట్టడానికి నిర్ణయం తీసుకొని అసెంబ్లీలో కూడా ఆమోదింపజేసేసుకున్నారు. వాళ్ళకి మెజార్టీ ఉంది కాబట్టి. చివరు పేదలకు తినే తిండికి సంబంధించింది కూడా ఆహార భద్రతా చట్టం ఒకవైపు ఏం చెప్తుందో కూడా తెలియకుండా ప్రైవేట్ వాళ్ళు కట్టబెడుతున్నారు. అంటే ఇక్కడ ఇంకొక ఆలోచన కూడా ఉంది కొందరికి. ఇంతకుముందే ఇవన్నీ త పక్కదారి పడుతున్నాయి, బియ్యము ఇలాంటివి ఇలా లేకుండా వాటికి ధర కట్టి నగదు బదిలీ పథకము అనేది ఒక ఆలోచన చేసినారు. అదే జరగబోతుంది అనేది కూడా ఒక మాట వినపడుతుంది. సరే, ఇవన్నీ ఎలా ఈ మధ్య కాలంలోనే ఈ కూటమి ఏర్పడిన తర్వాత పౌర సరఫరాల శాఖ స్మార్ట్ కార్డుల పేర్లతో కార్డులు కూడా రిలీజ్ చేసింది. మరి అది ఎందుకు రిలీజ్ చేస్తుండ్రో, ఇది ఇలా ఎందుకు చేస్తుండ్రో, ముఖ్యంగా ఇక్కడ సమాధానం చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆ శాఖ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి చేతిలో, నాదెండ్ల మనోహర్ చేతిలో ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు తరచూ ఒక మాట అనేవాడు, నేను ఇంత సుదీర్ఘంగా నిలబన్నంటే ప్రజల కోసమే నిలబన్నా, ముఖ్యంగా పేద ప్రజల కోసం నిలబన్నా, చేతనైతే ఒక ముద్ద పెట్టేవానే కానీ ఎవరు పొట్ట కొట్టేవానే కాదు అంటున్నాడు. ఇదేంది మరి? ప్రజలకు ఆహార భద్రతలో భాగంగా ఒక హక్కుగా లభించేటువంటి ఒక పథకానికి సంబంధించి పేదల బియ్యానికి సంబంధించింది తీసపోయి ప్రైవేట్ వ్యక్తులు చేతులు పెడతామంటున్నారే, ఇది ఏం నిర్ణయం? ఆల్రెడీ ఇప్పుడు ఈ రేషన్ షాపులు డీలర్లకు ఇచ్చి మీ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారో చూస్తున్నాం. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి ఉండంగా పేదల బియ్యం ఇంటి దగ్గరకే సరఫరా చేసేటువంటి ఒక వ్యవస్థను క్రియేట్ చేస్తే ఆ వ్యవస్థను నాశనం చేసి ధ్వంసం చేసి చివరకు పేదవాడికి ఒక ముద్ద టయానికి తీసుకునేటువంటి అవకాశం కూడా లేకుండా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరించబోతుందేమో అనేది మనకు అర్థమవుతుంది. చూద్దాం ప్రజలు దీన్ని ఎట్లా అర్థం చేసుకుంటారు.